Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఈరంశెట్టి. ఫ్రెండ్స్, మనం బూరెలు చేసుకున్నప్పుడు ప్రాసెస్ అంతా చాలా ఎక్కువగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా నేను చూపించబోయే ప్రాసెస్తో మీరు ఒక్కసారి బూరెలు చేసి చూసారంటే మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఈ రెసిపీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గులాబ్ జామ్ కన్నా కూడా చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. ఈ బూరెల టేస్ట్ అనేది మీ అందరూ కూడా ఒక్కసారి కుక్ చేసి చూడండి. మీకు కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగా నచ్చుతుంది. పూర్ణాలు చేసుకున్నప్పుడు ప్రాసెస్ అంతా చాలా ఎక్కువగా అనిపిస్తుంది. పప్పు నానబెట్టడం, కడగటం, రుబ్బటం. అలా కాకుండా నేను చూపించబోయే ప్రాసెస్తో ఒక్కసారి బూరెలు చేసి చూడండి. క్యారెట్ కొబ్బరి బూరెలు బెల్లంతో చేయబోతున్నాం. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పావు కేజీ క్యారెట్ని తీసుకుని దాని పై పీలంతా ఓపెన్ చేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత పై తొడిమి పార్ట్ని కట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు గ్రేటర్తో తురుముకుందాం. కొంచెం పెద్దగా ఉన్న హోల్స్ ఉన్న గ్రేటర్తో తురుమండి. తురుము అనేది మరీ ముద్దలాగా చిన్న చిన్నగా రాకుండా పలుకుల్లాగా కొంచెం పొడవుగా పెద్దగా రావాలి. ఈ విధంగా తురుమండి. ఇలా గ్రేటర్తో మొత్తం అంతా కూడా తురుము తీసుకొని తర్వాత ప్రాసెస్ అనేది చేద్దాం. ఇలా తీసుకోండి. క్యారెట్ అంతా కూడా పావు కేజీ క్యారెట్ కూడా ఈ విధంగా తురుము తీసుకుని అదంతా ఒక కప్పులోకి తీసుకుని పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా మొత్తం అంతా కూడా క్యారెట్ తురుముకుని అదంతా కూడా ఒక కప్పులోకి తీసుకుని పెట్టుకోండి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకోండి. అదే కప్పుతో అదే క్వాంటిటీలో బెల్లం అండి, అరకప్పు బెల్లం తురుము తీసుకోండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారు ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవి మూడు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని క్యారెట్ తురుమంతా కూడా నెయ్యిలో వేసుకుని బాగా ఫ్రై చేయండి. క్యారెట్లో ఉన్న తేమంతా కూడా బాగా ఎగిరిపోయి క్యారెట్ పొడి పొడిలాడుతూ రావాలి. అంతేకాకుండా పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ రావాలి. అంతవరకు కూడా బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము కూడా ఒక కప్పు తీసుకుని అలా వేసేసుకోండి. పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా యూస్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి అయితే ఇలా కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోండి. క్యారెట్ కొబ్బరి కూడా బాగా ఫ్రై అవుతున్నాయి కదా. అలా బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు పాలు పోసుకోండి.
పచ్చిపాలు పోస్తున్నానండి. మీరు కాచి చల్లార్చిన పాలైనా వాడొచ్చు, లేదంటే పచ్చిపాలైనా పోసుకోవచ్చు. ఏ కప్పుతో పాలు పోసామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకోండి. అచ్చంగా పాలతో కూడా చేసుకోవచ్చండి. ఈ పాలన్నీ కూడా క్యారెట్ కొబ్బరిలో బాగా కలిసిపోయేంత వరకు గరిటెతో బాగా కలుపుకుని క్యారెట్ అంతా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని పాలన్నీ కూడా క్యారెట్ బాగా పీల్చుకునేలా ఉడికించండి. క్యారెట్ అంతా బాగా ఉడికిపోయి ముద్దలాగా రావాలి. ఇలా మొత్తం అంతా కూడా ఎగిరేంత వరకు ఉడికించండి. ఇప్పుడు అరకప్పు బెల్లం తురుము కూడా అలా వేసేసుకోండి. బెల్లం అంతా కూడా క్యారెట్ కొబ్బరిలో బాగా కలిసేంత వరకు కలపండి. ఈ గడ్డలన్నీ బాగా కరిగిపోయి పాకం అనేది స్టార్ట్ అవ్వాలి. అంతవరకు కూడా ఉడికించండి. పాకం ఉడుకుతుంది కదా, ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. కళాయి అంచులకు అంటుకుపోయిన క్యారెట్ అంతా కూడా మధ్యలోకి కలుపుకుంటూ ఉడికించండి. ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఇదంతా కూడా స్వీట్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుతూ ఉడికించండి. క్యారెట్ అంతా కూడా పాకాన్ని బాగా పీల్చుకొని ముద్దలాగా రావాలి. స్వీట్ అనేది పొడి పొడిలాడుతున్నట్లుగా లేకుండా ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి అంతా కూడా స్వీట్లో బాగా కలపండి. ఇలా నెయ్యి కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. నెయ్యి వేసిన తర్వాత స్వీట్ అంతా కూడా కళాయికి అంటుకుపోకుండా ఈజీగా ఇలా సపరేట్ అవుతుంది. ఈ విధంగా ఉడికించండి. ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇలా మొత్తం ముద్దలాగా వచ్చింది కదా, కొంచెం స్వీట్ని మనం చేత్తో పట్టుకుని చూస్తే పొడి పొడిగా లేకుండా ముద్దలాగా రావాలి. అంతవరకు వచ్చిందంటే ఇంకా స్వీట్ ఉడికినట్లే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయి పక్కన పెట్టుకుని 2 నిమిషాల తర్వాత కొంచెం కొంచెంగా క్యారెట్ని తీసుకుని ఇలా బాల్స్ లాగా చేసుకోండి. ఈ స్వీట్ అనేది బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకోండి. ఇలా మనకి కావాల్సిన సైజులో క్యారెట్ లడ్డూల్ని చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. పూర్ణానికి కావాల్సిన లోపల పూర్ణం అనేది రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా ముందుగానే మనం లోపల పూర్ణానికి కావాల్సిన క్యారెట్ బాల్ని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ని తీసుకోండి. 4 లేదా 5 బ్రెడ్ పీసెస్ని తీసుకుని వాటిని ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా నేను చూపించిన విధంగా పౌడర్లా చేయండి. ఇలా రవ్వ రవ్వలాగా రావాలండి, మరీ ముద్దలాగా ఉండకూడదు, పొడి పొడిలాడుతున్నట్లుగా రావాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా, దీనిని పక్కన పెట్టండి. ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకోండి.
ఒక పావు కప్పు బొంబాయి రవ్వ అనుకోండి. ఇవి రెండు పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కప్పు పాలు పోసుకుని ఒక కప్పు వాటర్ పోసుకోండి. ఇవి రెండు బాగా కలపండి. స్టవ్ అప్పుడే ఆన్ చేయకూడదండి. కళాయి పెట్టుకుని పాలు వాటరు పోసుకున్నాం కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పొడిని వేసేసుకుని పావు కప్పు సుజీ రవ్వను కూడా వేసుకుని 4 టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోండి. ఇవి మూడు పాలలో కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత అప్పుడు మాత్రమే స్టవ్ ఆన్ చేయండి. ఈ పాలన్నీ కూడా రవ్వని బ్రెడ్ పౌడర్ని బాగా పీల్చుకోవాలి. అంతవరకు గరిటెతో కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇదంతా ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించండి. గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉడికించండి. కళాయి అంచులకు అంటుకుపోకుండా బ్రెడ్ అంతా కూడా ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉడికించండి. ఇలా ఉడుకుతున్నప్పుడు 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసామంటే బ్రెడ్ అనేది ముద్ద అనేది కళాయికి అంటుకోకుండా ఈజీగా ఉడికిపోతుంది. ఇలా ఈ విధంగా ఉడికించండి. నేను చూపించిన విధంగా ఉడికిస్తే చక్కగా ఉడికిపోతుందండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నారంటే నెయ్యి అంతా కూడా ఈ బ్రెడ్లో కలిసిపోయి ముద్ద అనేది చక్కగా రెడీ అవుతుంది. ఈ విధంగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయి పక్కన పెట్టండి. బాగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. మనం కొంచెం రవ్వని చేత్తో ఇలా ముద్దలాగా చేసినట్లయితే ఇది ముద్దలాగా వచ్చింది కదా. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి. పై పూర్ణం కూడా రెడీ అయ్యింది. ఇంకా బాగా చల్లారిన తర్వాత గరిటె పక్కన పెట్టుకుని చేత్తోనే రవ్వ ముద్దని సాఫ్ట్గా చేసుకోండి. ఇలా నేను చూపించిన విధంగా చేసుకోండి. అరచేత్తో ఇలా ప్రెస్ చేస్తున్నట్లుగా చేసామంటే రవ్వ అంతా కూడా బాగా మగ్గిపోయి సాఫ్ట్గా వస్తుంది. ఈ విధంగా చేసుకోండి. చేతికి రవ్వ అంటుకుంటే కొంచెంగా నెయ్యి అప్లై చేసుకుని మనం ఈ ప్రాసెస్ చేసామంటే రవ్వ అనేది చాలా ఈజీగా మెత్తగా అయిపోతుంది, సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం క్యారెట్కి ఎన్ని పూర్ణాలు చేసుకున్నామో అన్ని పూర్ణాలని కూడా ఈ బ్రెడ్తో చేసుకోవాలి. లోపల పూర్ణాలు ఎన్ని వచ్చాయో పై పూర్ణాలు కూడా కరెక్ట్గా అన్ని క్వాంటిటీలోనే రావాలండి. క్యారెట్ పూర్ణాలు అనేవి లోపల ఉండలు అనేవి నాకు డజన్ వచ్చాయి, అంటే 12 వచ్చాయి. అలాగే బ్రెడ్తో కూడా 12 బాల్స్ అయ్యేలా చేసి పెట్టుకోండి.
క్యారెట్ పూర్ణాలు ఎన్ని ఉన్నాయో పై పూర్ణాలు కూడా అన్నీ ఉండాలి. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకున్నాం కదా, రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూడండి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూపించే విధంగా బ్రెడ్ పూర్ణాన్ని అరచేతిలో పెట్టుకుని పలుచగా ఒత్తుకున్న తర్వాత లోపల క్యారెట్ పూర్ణాన్ని పెట్టుకోండి. ఇప్పుడు పై పూర్ణం అంతా కూడా చక్కగా రౌండ్గా కవర్ చేస్తూ లోపల పూర్ణాన్ని కవర్ చేస్తూ ఇలా అరచేతిలో పెట్టుకుని బాల్ లాగా చేసుకున్నామంటే మనకి పూర్ణం అనేది రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగిలిన పూర్ణాలను కూడా రెడీ చేసుకోండి. బ్రెడ్ పూర్ణాన్ని ఇలా మెత్తగా అప్పడంలాగా చేసుకుని దాని లోపల క్యారెట్ పూర్ణాన్ని పెట్టుకుని పై పూర్ణం అంతా కూడా గట్టిగా చుట్టుకోండి. అరచేతిలో పెట్టుకుని ఇలా కవర్ చేసుకున్నట్లుగా చుట్టినట్లయితే లోపల పూర్ణం అనేది బయటికి కనిపించకుండా చాలా ఈజీగా పూర్ణం రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పూర్ణాలన్నీ కూడా ఇదే ప్రాసెస్తో చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మనం శనగపప్పు పూర్ణాలు, పల్లీ పూర్ణాలు తింటూ ఉంటాం కదా, అలా కాకుండా మినప్పిండితో పూర్ణాలు చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఒక్కసారి ఇలా నేను చూపించిన ప్రాసెస్తో బ్రెడ్తో సుజీ రవ్వతో కొబ్బరి పూర్ణాలు చేయండి. క్యారెట్ కొబ్బరి పూర్ణాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా మృదువుగా చాలా సాఫ్ట్గా తింటుంటే గులాబ్ జామ్ కన్నా కూడా చాలా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ చక్కగా ఇష్టంగా తినొచ్చు. ఇంకా పూర్ణాలన్నీ చేసుకోవటం రెడీ అయ్యింది కదా, ఇప్పుడు కంప్లీట్ అయ్యింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని బాగా కాగించండి. కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాలని అలా ఆయిల్లో వేసుకుని కళాయికి పట్టినన్ని వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ మరీ ఎక్కువగా హైలో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై చేసామంటే ఇవన్నీ కూడా పై పూర్ణం అంతా ఓపెన్ అయిపోయి కరెక్ట్గా డీప్ ఫ్రై అవ్వవు. నిదానంగా మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. పూర్ణాలు వేసిన వెంటనే గరిటెతో అటు ఇటు కలుపుకూడదండి. కొంచెం కాలిన తర్వాత గరిటెతో అటు ఇటు కలుపుకుంటూ మొత్తం అంతా కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలా పూర్ణాన్ని ఇలా అటు ఇటు కదపండి. ఈ విధంగా కరెక్ట్గా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుందాం. మనం బొంబాయి రవ్వ వాడాం కదా, తింటున్నప్పుడు పూర్ణం అనేది చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బ్రెడ్తో కూడా చేసాం కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా ఇలా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. తీసి పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పూర్ణాలను కూడా ఇదే ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం.
ఎప్పుడూ చేసుకునే పూర్ణాలను కాకుండా ఒకసారి ఈ ప్రాసెస్తో బూరెలు చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతాయండి. చిన్నపిల్లలు, పెద్దవారు అందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తినొచ్చు. స్వీట్స్ ఎక్కువగా ఇష్టపడేవారు, బూరెలు ఎక్కువగా ఇష్టపడేవారు ఈ ప్రాసెస్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేశారంటే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో కుక్ చేసే ప్రాసెస్ చూపిస్తాను. అవన్నీ మీకు నచ్చుతాయి. ఇంకా రెడీ అయిపోయండి క్యారెట్ కొబ్బరి బూరెలు. చాలా చాలా టేస్టీ రెసిపీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.